కిరణ్ ప్లాన్లే కుప్పడా గిడ.
నమస్కారం.
నమస్కారం.
మీ పేరు?
రాముడు, బాపురం కాంపౌండ్.
ఎవరండి? బాపూర్ కాంపౌండ్. మొత్తం కూడా ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర 4 ఉండవు ఇప్పుడు.
4 ఉన్నాయి. ఈ జత ఏం చెప్పినారు?
ఇది 1.40 చెప్పిన.
1.40 చెప్పినారు. ఓకే. ఈ జత
ఈ జత 25 చెప్పిన.
1.25. పళ్ళతో ఉన్నాయి. దీంట్లో ఏమన్నా ఇవి
6 బోళ్ళు, అవి కడాలు సన్నగా ఉండవు.
కడాల్సిన ఇవి 6 ఉన్నాయి. దీంతో పాటు ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేంలో ఊర్లో ఉండవు. ఇది ఉండదు ఒకటి ఒంటి.
ఇది ఇది బాగా సైజునే ఉంది. ఒకదాన్ని ఎంత చెప్పినారు ప్రస్తుతానికి?
1.10 చెప్పినాం.
1.10. ఇప్పుడు ఉందా? ఇంతమంది చూడడానికి పోయింది.
ఇది పోయింది, 90,000 పోయింది.
పోయిందా? బాబా, ఈ సైజుకి ఎలా దొరుకుతా ఉన్నది మీ దగ్గర?
దొరుకుతావు, వస్తావు.
ఓకే. ఏ వారం ఎక్కడెక్కడ ఉంటారు మీరు?
మాము చిన్నూరు, దేవదుర్గము, అవిజ, రాయచూరు,
ఇక్కడ ఆంధ్రాలో ఏ మార్కెట్లో ఉంటారు మీరు?
ఈ ఎమ్మిగనూరు మార్కెట్, ఆదోని, ఈ 2 మార్కెట్లో ఉంటాం.
ఓకే. మీ నెంబర్ చెప్పండి.
మా నంబర్ 100.
మీ పేరు?
నాయుడు.
నెంబర్ చెప్పండి.
80 96 09 04 48.
వారం వారానికి ఎన్ని వచ్చి ఉంటాయి మీ దగ్గర ప్రస్తుతానికి?
ప్రస్తుతానికైతే 3 జతలు,
3 జతలు ఖచ్చితంగా ఉంటాయి.
2 జతలు బాగా.
ఇక్కడ మీ దగ్గర రావాలంటే ఏ వారం రావాలి రైతులు?
రైతుల బేస్తవారం కానీ మంగళవారం కానీ రావచ్చు ఇక్కడికి.
ఇక్కడికి ఉంటాయి ఖచ్చితంగా. ఏ జాతి ఉంటాయి మీ దగ్గర?
కిలారివే
కిలారి ఎక్కువ ఆల్మోస్ట్.
కిలారివే.
ఓకే, ఓకేనా? ఇటుకొస్తే రైతులకి ఇచ్చే భరోసా ఏంటండి?
గెలిం కట్టి చూపిస్తాం.
ఓకే.
ఉండలేరు.
ఉండలేరు.
ఇంకా బుధవారం.